అలాగే విజయదశమి రోజు ఒక ప్రత్యేకమైనటువంటి ముహూర్తం ఉంటుంది. దాన్ని విజయ ముహూర్తం అనే పేరుతో పిలుస్తారు. ఆ విజయ ముహూర్తం ఉన్న సమయంలో మీరు ఏ శుభ కార్యక్రమం ప్రారంభించినా సరే అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. అన్నప్రాసన, అక్షరాభ్యాసం, నామకరణం, సీమంతం, శంకుస్థాపన, గృహప్రవేశము, ఇల్లు కొనుక్కోవటం, ఇలా ఏ శుభ కార్యక్రమమైనా సరే ఆ విజయ ముహూర్తం ఉన్న సమయంలో ఆచరించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ సంవత్సరం విజయ ముహూర్తం విజయదశమి రోజు ఉదయం 7:51 ఉంది. అలాగే 7:56 ఉంది. మళ్ళీ మధ్యాహ్నం 2:45 నుంచి 3:30 మధ్య ప్రాంతంలో ఉంది. కాబట్టి విజయదశమి రోజు ఈ విజయ ముహూర్త టైమింగ్స్లో మీరు ఏదైనా సరే ఒక ముఖ్యమైన కార్యక్రమం ప్రారంభించండి. ఏది ప్రారంభించినా సరే సంవత్సరం మొత్తం ఆటంకాలు ఉండవు. అపరాజితాదేవి అమ్మవారి.